ఈ పెసర్లో ప్రోటీన్ చాలా ఎక్కువగా ఉంటుందండి. ఫైబర్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఐరన్, కాల్షియం, పొటాషియం కూడా ఉన్నాయి. ఇది హెల్తీగా చేసుకోవచ్చు బ్రేక్‌ఫాస్ట్ లాగా. ఇది ధోక్లా చేశాను చూడండి. ఫస్ట్ నాలుగైదు గంటలు నానబెట్టుకోవాలి పెసర్లని. తర్వాత శుభ్రంగా కడిగేసుకొని దాన్ని మిక్సీ పట్టుకోవాలి. దాంట్లో చిన్న అల్లం ముక్క, ఒక పచ్చిమిర్చి వేసుకున్నాను. కొద్దిగా పెరుగు వేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. దాన్ని ఒక బౌల్లో వేసేసుకోవాలి. దాంట్లోనే బొంబాయి రవ్వ అండి, సూజీ రవ్వ అంటారు కదా, అది కలిపేసుకోవాలి. హాఫ్ కప్పు వేసుకున్నాను. వేసేసుకొని బాగా కలిపేసుకొని దానికి రుచికి సరిపడినంత సాల్ట్ వేసేసి మరొకసారి కలిపేసి మూత పెట్టి ఒక పది నిమిషాలు ఉండనివ్వాలండి. బాగా పీల్చుకుంటుంది ఆ రవ్వ, అది మెత్తబడుతుంది. ఇది చూసండి, టెన్ మినిట్స్ తీసేసాను. కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ కలిపేసుకోవాలి. హాఫ్ స్పూన్ తినే సోడా వేసానండి. మళ్ళీ కొద్దిగా నీళ్ళు పోసి బాగా ఒక సైడే కలపాలి, రెండు సైడ్లు కలపకూడదు. ఇలా ఒక టూ త్రీ మినిట్స్ బాగా కలిపేసిన తర్వాత దాన్ని పక్కన పెట్టుకొని ఒక ప్లేట్కి ఆయిల్ రాసుకోవాలి. ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏదన్నా మీ ఇష్టం అండి, బటర్ కానీ రాసుకోవచ్చు. రాసి దాంట్లో ఈ బ్యాటర్ని వేయాలి. ఆ ప్లేట్లో సగం వరకు వచ్చే వరకు వేసుకోవాలి. వేసేసుకొని స్టీమర్లో పెట్టుకోవాలి. స్టీమర్ ఉన్న వాళ్ళు పెట్టుకోండి, లేని వాళ్ళు ఇడ్లీ పాత్రలో పెట్టుకున్నాను నేను. దానిపైన రెడ్ చిల్లీ పౌడర్ వేసి దాంట్లో పెట్టేసి ఇడ్లీ పాత్రలో మూత పెట్టానండి. ఒక ట్వంటీ మినిట్స్ ఆవిరి మీద ఉడకాలి. ఇది చాకు పెట్టి చూస్తే అతుక్కోకుండా ఉంటే అది అయిపోయినట్టు అయిపోయింది. దాని తర్వాత తాలింపు వేసుకోవాలి. తాలింపు గింజలు అవన్నీ వేసేసి స్టవ్ ఆర్పేసిన తర్వాత తెల్ల నువ్వులు వేసుకున్నాను. అది దీనిపైన వేసేసుకోవాలి. ధోక్లా చాలా టేస్టీగా ఉంటుందండి. దీనివల్ల మొత్తం స్ప్రెడ్ చేసేసుకొని పీసెస్ కట్ చేసేసుకోవాలి. చూడండి, అన్ని పీసెస్ కట్ చేసేసుకొని వేడివేడి తింటే చాలా సూపర్గా ఉంటుందండి. ఇది గుజరాతీ స్పెషల్ ధోక్లా, మూంగ్ దాల్ ధోక్లా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you.